My studio, me studio.
Corona vaccine Covishield గురించి భారతదేశంలో వ్యాప్తి చెందుతున్న భయం మధ్య ఐసీఎంఆర్ మాజీ శాస్త్రవేత్త ఉపశమన సమాచారాన్ని అందించారు. కరోనా కోవిషీల్డ్ వ్యాక్సిన్కి ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం లేదని ఆయన చెప్పారు. దీని నుండి దుష్ప్రభావాలు అరుదైన సందర్భాల్లో మాత్రమే సంభవిస్తాయని, ఇది మాత్రమే కాదు, దాని డేటా గురించి వివరిస్తూ వ్యాక్సిన్ తీసుకునే పది లక్షల మందిలో కేవలం ఏడు లేదా ఎనిమిది మందికి మాత్రమే గుండెపోటు లేదా రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉండవచ్చని చెప్పారు. ఈ దుష్ప్రభావాన్ని థ్రోంబోసిస్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్ అంటారు. ఈ వ్యాక్సిన్ వల్ల ఎలాంటి ప్రమాదం లేదని ఐసీఎంఆర్ మాజీ శాస్త్రవేత్త డాక్టర్ రామన్ గంగాఖేద్కర్ తెలిపారు. ఇది అసాధారణమైన, అరుదైన సందర్భాల్లో మాత్రమే జరుగుతుందని, మొదటి డోసు వేసినప్పుడు రిస్క్ ఎక్కువ అని చెప్పారు. ఇది రెండవ మోతాదు తీసుకున్న తర్వాత తగ్గిపోతుందని, మూడో మోతాదులో పూర్తిగా అదృశ్యమవుతుందని చెప్పుకొచ్చారు. దుష్ప్రభావాలు సంభవించినట్లయితే మొదటి రెండు మూడు నెలల్లో ప్రభావాలు కనిపిస్తాయని, టీకా వేసుకొని ఏళ్లు గడుస్తున్నా భయపడాల్సిన అవసరం లేదన్నారు. వాస్తవానికి ఈ మొత్తం వ్యవహారం బ్రిటిష్ కోర్టులో కొనసాగుతున్న కేసుతో ప్రారంభమైంది. అక్కడ కొంతమంది మరణించిన వారి బంధువులు వ్యాక్సిన్ తీసుకున్న తర్వాతే మరణించారని పేర్కొన్నారు. ఈ కేసు కొనసాగినప్పుడు వ్యాక్సిన్ ఉత్పత్తి చేస్తున్న ఆస్ట్రాజెనికా అరుదైన సందర్భాల్లో రక్తం గడ్డకట్టే సమస్య ఉంటుందని కోర్టులో అంగీకరించింది. భారతదేశంలో ఈ వ్యాక్సిన్ని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది. దీనికి కోవిషీల్డ్ అని పేరు పెట్టారు. భారతదేశంలో దాదాపు తొంభై శాతం మంది ప్రజలు కోవిషీల్డ్తో టీకాలు వేసుకున్నారు. బ్రిటన్లో కేసుకు సంబంధించిన వార్తలు మీడియాలో వచ్చినప్పుడు భారతదేశంలో కూడా కొంతమందిలో భయాందోళనలు మొదలయ్యాయి. దీనిపై ఐసీఎంఆర్ మాజీ శాస్త్రవేత్తను ప్రశ్నించగా ఆయన తిరస్కరించారు. ఏ వ్యాక్సిన్ అయినా కొన్ని దుష్ప్రభావాలు కలిగి ఉండవచ్చని, అయితే ఇవి కాలక్రమేణా తగ్గిపోతాయని చెప్పుకొచ్చారు.